ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రోన్యూమరాలజిస్ట్ శ్రీమతి జయప్రద గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
మేడం, మార్చి 29 నుంచి శనిగ్రహం కుంభరాశి నుంచి మీనరాశిలోకి సంచారం జరుగుతుంది. దీని ప్రభావం ధనుసు రాశి వారి మీద ఎలా ఉండబోతుంది మేడం?
జనరల్గా కుటుంబంలో కొంచెం ప్రేమ అభిమానాలు కొంచెం ఎక్కువగా ఉంటే ఇబ్బంది ఏం లేదు. ప్రేమ ఆప్యాయతగా మాట్లాడడం, తెలిసిన వాళ్ళతో, బంధువులతో, వాళ్ళతో ప్రేమగా పలకరించడం, వీళ్ళకి ఉన్నంత దాంట్లో హ్యాపీగా ఉంచడం, ఎదుటి వాళ్ళని చేయడము. అన్నిటికంటే మాట చాలా ముఖ్యం. మాట చాలా స్పష్టంగా, నీట్గా, నిదానంగా మాట్లాడితే ఎటువంటి ఇబ్బంది లేదు ధనుసు రాశి వాళ్ళకి.
నోరు జారకుండా
ఒక మాట కూడా జారకుండా ఉండడం, ఏదో కొంచెం ఎక్కువ ఉందని గర్వంగా మాట్లాడినా ఇబ్బంది లేదు అని చెప్పి అబద్ధాలు చెప్పినా ఇబ్బంది, అంటే ఏదో మాకెక్కడ ఉంటాయి మీకు ఉంటాయి అని చెప్పేసి కదా వెకిలిగా మాట్లాడినా ఇబ్బంది. అలా కాకుండా బ్యాలెన్స్గా మాట్లాడగలిగితే ధనుసు రాశి వాళ్ళకి మంచి యోగాలే అని చెప్పచ్చు. ధనుసు రాశి వాళ్ళకి శని భగవానుడు మీనరాశిలో ఉండడం అంటే, సో మీనరాశికి అధిపతి గురువు, ధనుసు రాశికి అధిపతి గురువు. సో ఒక గురువు శుభగ్రహమైన స్థానంలో శని భగవానుడు అంటే ఇద్దరు సమానమైన తత్వాలు ఉన్నవాళ్ళు చెప్పాలంటే. ఈయన పాపగ్రహం, ఆయన పూర్తి శుభగ్రహం. అయితే ఏంటి అంటే ఏదైనా మొండితనంతో అవ్వట్లేదు పని అనుకున్న వాళ్ళకి ఆ మొండితనం వచ్చి ఆ పని పూర్తి చేస్తారు ధనుసు రాశి వాళ్ళకి. అంటే ఏంటంటే ఇల్లు కట్టాలనుకుంటున్నారు, ఇల్లు కడదాం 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 అనుకుంటే అది టైం కుదరట్లేదు, కుదిరినప్పుడు డబ్బు రావట్లేదు, డబ్బు వచ్చినప్పుడు కుదరట్లేదు. అలాంటి వాళ్ళు ఇల్లు శుభ్రంగా కంప్లీట్ చేసేసుకొని మంచిగా ఒక బిల్డింగ్ ఒక అంతస్తు కాస్త 2-3 అంతస్తు చేసే అవకాశం ఉంటుంది. అలాగే వ్యాపారంలో అభివృద్ధి లేదు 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 అనుకునే వాళ్ళు అభివృద్ధి అనేది చాలా బ్రహ్మాండంగా వస్తుందన్నమాట. అంటే అది ఒక ఓవర్ఫ్లోలో వచ్చేస్తుంది. డబ్బు బ్రహ్మాండంగా రావడం, చేతికి అందడం, వ్యాపారం ఎక్స్పాండ్ చేయడం అది బ్రహ్మాండం జరుగుతుంది. ఉద్యోగ ప్రయత్నాల్లో ఉద్యోగం రావట్లేదు అనుకునే వాళ్ళకి ఉద్యోగం రావడం అనేది పెద్ద పోస్టులో రావడం, అంటే వీళ్ళు ఊహించిన దానికంటే పెద్ద స్థాయికి ఉద్యోగం రావడం అనేది జరుగుతుంది. తర్వాత ఎవరైతే వివాహ విషయంలో వివాహాలు అవ్వట్లేదు అనుకున్న వివాహం అనేది జరుగుతుంది. ఆ వివాహం అనేది అన్యోన్య దాంపత్య జీవితానికి నాందిలాగా పనికి వస్తుంది. అంటే అమ్మాయి అయినా అబ్బాయి అయినా వచ్చిన వాళ్ళు జీవితాంతా కలిసి ఉంటారు. ఇవాళ రోజున కలిసి ఉంటారు లేదు కొంచెం చూసుకోవాలి. జాతకం కలిసిందా అంటే పెళ్లి చేసుకోవడానికి చూడట్లేదు, ఎన్ని రోజులు కలిసి ఉంటారు వీళ్ళు అనేది కొంచెం చూసుకోవాల్సి వస్తుంది. అలా కాకుండా జీవితాంతం కలిసి ఉండే జీవిత భాగస్వామి రావడం అనేది జరుగుతుంది. ఇది ధనుసు రాశి వాళ్ళకి శుభ ఫలితాలు కనిపిస్తున్నప్పటికీ అశుభ ఫలితాలు ఏంటి అంటే వెకిలిగా మాట్లాడినా, హేళన చేసినా, ఆ మాకని తెలుసులే అనుకున్నా, కొంచెం గర్వం చూపించినా అవన్నీ కూడా ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఉంది.
ఓకే.
ఇది ధనుసు రాశి వాళ్ళకి. తర్వాత కోర్టు సమస్యలు, కోర్టు నుంచి సంబంధించిన విషయాలు కానీ, తర్వాత ఏదైనా పోలీస్ సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే శని భగవాన్ కర్మకారకుడు కనుక ఇప్పుడు ఆ శిక్ష నీకు పడాలి కనుక ఆ శిక్ష నీకు వేయించే తిరుగుతాడు. ఇది ఇక్కడ మళ్ళీ గోచార ఫలితాలు. ఇవి జన్మజాతకంలో కూడా శని భగవానుడు వాళ్ళకి అక్కడ ఆ శిక్షించే పరిస్థితిలో ఉన్నాడంటే అప్పుడు అది ప్లస్ ఈ గోచర ఫలితం కనిపించి కాదు చాలామంది కోర్టు సమస్యల్లో పడ్డము, చికాకులు పడ్డము, ఇబ్బంది పడ్డము, ఆ కోర్టు నుంచి బయటపడలేకపోవడము, సమస్యలు అనేది పెరగడము, గొడవలు అనేది పెరగడము, కాస్త ధనం నష్టపోవడము, ఇవన్నీ కూడా జరుగుతాయి. ఇవన్నీ ఎప్పుడు జరుగుతాయంటే వాళ్ళ జాతకంలో కూడా శని భగవాన్ యోగకారకుడు కాకపోతే, శని భగవాన్ యోగకారకుడు అయ్యి ఉంటే ఈ గోచర ఫలితాలు అనేది మీరు వెళ్ళకపోయినా ఒక రోజు కోర్టులో పడాలంటే స్నేహితుల కోసం తోడు వెళ్ళినా సరే మీరు కోర్టులో ఉన్నట్టే కదా ఆ రోజంతా, అలాంటి శిక్షలు పడతాయన్నమాట.
అవును. ఓకే.
అంటే ఆ రోజంతా స్నేహితుల కోసం ఉండము, ఆ రోజంతా పోలీస్ స్టేషన్లో స్నేహితుల కోసం ప్రయత్నం చేయడము, ఏదో బెయిల్ కోసం పనిచేయడం, అలా అనేది పడుతూ ఉంటాయి. సో అంటే పోలీస్ స్టేషన్స్కి వెళ్ళడము రావడము, కోర్టుకు వెళ్ళడము రావడం అనేది జరుగుతుంది. అది మనం వెళ్తామా లేదా స్నేహితుల కోసం వెళ్తామా అనేది అది సెకండరీ.
ఓకే.
అంటే ఏంటంటే వాళ్ళ జాతకంలో ఉండే యోగాలు బట్టి. కానీ ఇవైతే కాస్త ఈ కోర్టు మెట్లు ఎక్కడము దిగడం అనేది జరుగుతూ ఉంటుంది వీళ్ళకి. సో ఇలాంటి విషయాలు జరుగుతాయి కనుక జాగ్రత్తగా ఉండడం. ముఖ్యంగా స్నేహితులు, చెడు స్నేహితులు ఉంటే, చెడు ఆవాసాలు ఉంటే వాళ్ళకి దూరంగా ఉండడం, వాళ్ళని కలవకపోవడమే మంచిది.
దూరం.
వాళ్ళని దూరంగా ఉండి వాళ్ళతో అసలు ఒకసారి కూడా మాట్లాడకుండా దూరం ఖర్చు మొత్తాన్ని కట్ చేసి పడేస్తే చాలా హ్యాపీగా ఉంటారు. లేకపోతే సమస్య వీళ్ళకి లేకపోయినా వాళ్ళ వల్ల వీళ్ళకి సమస్య వస్తుంది. ఇప్పుడు వాళ్ళ ఫోన్లో వీళ్ళ నెంబర్ ఉంది, వాళ్ళు ఏదో తప్పు చేస్తారు, మీ నెంబర్ కూడా ఉంది, మీతో మాట్లాడారు అంటే మీరు కొన్ని రండి అంటే ఇప్పుడు మీరు ఒక రెండు రోజులు ఒక రోజు ఉండాల్సి వస్తుంది కదా.
అవును అవును.
అలా ఎంక్వైరీ కోసం తీసుకెళ్ళినా ఉండాల్సి వచ్చే పరిస్థితి వస్తుంది. ఇలాంటి విషయాలు రాకుండా ఉండాలంటే చెడు సావాసాలు, చెడు స్నేహితుల్ని దూరంగా పెట్టేయాలి. ఏంటి చెడు ఆలోచనలు చేసే వాళ్ళని దూరంగా ఉంచాలి. అలా ఉంటే వీళ్ళకి అన్ని శుభ ఫలితాలే, లేకపోతే కాస్తంత ఇబ్బంది పడే అవకాశం కనిపిస్తుంది.
నిరుద్యోగులకు, పెళ్లి కాని వారికి ఏమైనా శుభవార్తలు ఆశించవచ్చు? అలాగే ప్రేమ వివాహాలు ఎవరైతే చేసుకోవాలి అనుకుంటున్నారో ఇటువంటి వారికి
వివాహాలు అయితే బ్రహ్మాండంగా అవుతుంది చెప్పాను నేను ఇందాల మీకు. ప్రేమ వ్యవహారాలు అంటే ఏంటంటే ఇక్కడ ప్రేమించే అమ్మాయి కానీ అబ్బాయి కానీ స్వచ్ఛమైన ప్రేమ అయితే ఖచ్చితంగా వివాహాలు అవుతాయి. అదేదో కమర్షియల్గా దురుద్దేశం ఉంటే మాత్రం అవ్వదు, అది విడిపోతారు, దూరం దూరం అయిపోతారు.
ఏదైనా దురుద్దేశం ఉంది ఇట్లాంటి.
అసలు ఆ టైంలో ఎందుకు దూరం అయిపోయారు అని అనుకున్నా సరే అది వాళ్ళు మంచిగా కనుక శని భగవాన్ ఎప్పుడు కూడా కర్మకారకుడు అమ్మ. సో కర్మకారకుడు అంటే ఏంటంటే మనం ఏ పని చేస్తున్నామో అది మనకి మంచి అయితేనే ఆయన ఇస్తాడు, చెడు అయితే ఆయన ఇవ్వడు. సో అది చెడు తెలిసే వరకు మనం ఎత్తుకోవాలి, ఆయన చెప్పడు, చూపించడు కూడా, ఇది చెడు కనుక తీస్తానని. మనం అన్వేషించాలి, ఎందుకు నాకు ఇలా జరిగింది. ఒక అమ్మాయి ఒక అబ్బాయి కలిసి పెళ్లి చేసుకుందాం అనుకున్నారు కానీ జరగలేదు, వివాహం జరగకుండా ఆగిపోయింది, పెద్దవాళ్ళందరూ ఒప్పుకోలేదు, పెద్దవాళ్ళు ఒప్పుకున్నా ఏదో ఒక చిన్న మనస్పర్ధలు వచ్చి వెళ్ళిపోయామంటే అన్వేషణ వీడే అన్వేషించుకోవాలి.
ఓకే.
అలాగే ఒక ఇంట్లో ఒక సమస్య వచ్చింది, ఆ సమస్య వల్ల బంధువులు వీళ్ళు కొట్లాడుకున్నారు, వెళ్ళిపోయారు, ఎందుకు వెళ్ళిపోయారని వీళ్ళే అన్వేషించుకోవాలి, ఇక్కడ ఏం చేస్తాం అనేది.
ఓకే.
ఇలా అన్వేషించుకుంటూ వెళ్ళడమే శని భగవాన్ ఇచ్చే ఫలితాలు. సో ఇలా చేసుకుంటూ వెళ్ళడం వల్ల మంచి ఫలితాలు కనిపిస్తాయి. సో స్నేహం, స్వచ్ఛమైన స్నేహం, స్వచ్ఛమైన ప్రేమ ఏంటి, మనం చేసే పనిలో ధర్మము ఉంటే భగవంతుడు కాపాడుతాడు, అలాగే శని భగవానుడు కాపాడుతాడు, ఎటువంటి ఇబ్బంది లేదు.
ఓకే. ఇంకా మెరుగైన ఫలితాలు పొందడానికి ఏదన్నా రెమెడీస్ ఉంటే తెలియజేయండి మేడం.
తప్పకుండా ధనస్సు రాశి వాళ్ళు ప్రతి శుక్రవారం చక్కగా అమ్మవారికి పూజ, లక్ష్మీ అమ్మవారికి పూజ చేసుకో, లక్ష్మీ అష్టోత్తరాన్ని 16 సార్లు పారాయణ చేయడం కానీ, సో లేదా ఒకసారి పారాయణ చేయడం కానీ చేయాలి. లక్ష్మీ అష్టోత్తరాన్ని 16 సార్లు చదవడం, మారేడు దళాలతో పూజ చేయడం, అయితే చామంతి పూలతో మల్లె పూలతో పూజ చేసుకోవడం వ్యాపారస్తులైతే. సో వ్యాపారం దినదిన అభివృద్ధిలో ఉంటుంది. లేదంటే కనీసం ఒకసారైనా అష్టోత్తరం చదివి అమ్మవారి దీపం పెట్టి నైవేద్యం పెట్టుకోవడం, క్షీరాన్నాన్ని నైవేద్యం పెడుతుంటారు. ప్రతి శుక్రవారం పొద్దున్న సాయంత్రం, పొద్దున్న 6 గంటలకి సాయంత్రం 6 గంటలకి దీపారాధన అనేది ఇంట్లో ఉండడం. ప్రతినిత్యం దీపారాధన చేస్తే చాలా చాలా మంచిది. కానీ కొంతమంది చేసే అలవాటు లేని వాళ్ళు శుక్రవారం ఖచ్చితంగా చేయడం అలవాటు చేసుకోండి. అలాగే సాయంత్రం చేసే అలవాటు చేసుకోండి. శుక్రవారం పొద్దున్న సాయంత్రం చేస్తే ఆర్థికపరమైన ఇబ్బంది రాకుండా బయటపడతారు. లేకపోతే ఆర్థికపరమైన ఇబ్బందులు కనిపిస్తాయి కనుక ఎప్పుడైతే చతుర్థ స్థానం కాస్త బాధింపబడుతుంది కనుక ఇబ్బంది పడతాం కనుక, సో దీపారాధన చేయడం వల్ల ఆ దీపం వెలుగులో మన దినదిన అభివృద్ధి అనేది కనిపిస్తుంటుంది.
ఓకే.
జనరల్ శని భగవానుడు అంటే మనం ఏదైనా శనేశ్వరుడు అనగానే భయపడుతుంటాం, ఏదో ఎలాంటి శని ప్రభావం వస్తుంది, అర్ధాష్టమ శని వస్తుంది, అష్టమ శని వస్తుంది అని చెప్పేసి. సో ఎక్కడ మనుషులు ఎక్కడ ఎవరు ఏది క్రమశిక్షణ పెట్టరు, మనలో ఉన్న ఒక రూపం ఏదైతే ఉందో అది బయటపడుతుంది. సో ఆ మనలో ఉన్న రూపాలు ఏంటంటే చాలామందికి మంచితనం అనేది కొంతమందికి ఉంటుంది, కొంతమందికి చెడు లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. సో చెడు లక్షణాలని కమ్మి దాచిపెట్టేసి మంచి రూపంలో వేసుకుంటూ నడిచే వాళ్ళందరినీ ఆయన ఆ చెడు రూపాన్ని బయట పెడతాడు. అలాగే మంచి లక్షణాలు ఉన్న వాళ్ళకి ఆ మంచి రూపానికి ఒక గుర్తింపు అనేది ఇస్తాడు. అది శని భగవానుడు చేసే మెయిన్ క్రమశిక్షణ. కర్మకారకుడు అంటే కర్మని మన కర్మ అనేది ఏంటి అంటే మన గత జన్మలో చేసుకున్న కర్మని ఎలా చేసుకున్నామో ఈ జన్మ తీసుకుంటాం. ఈ జన్మలో మనం చేయాల్సిన పనులు ఏవైతే ఉన్నాయో అది ఆయన చేపిస్తాడు ఖచ్చితంగా. ఒకరు కష్టపడుతున్నారు, బాగా కష్టపడుతున్నారు, బాగా ఇబ్బంది పడుతున్నారు, అధిక కష్టం ఎక్కువగా ఉంది అంటే వాళ్ళు అలా పడి తర్వాత అదృష్టాన్ని అందుకోవాలన్నమాట. అందుకని ఆ కష్టం పడేటట్టుగా చేస్తాడు ఆయన. అందుకే కష్టపెట్టాడు అని అనుకోకూడదు. ఆ కష్టం ఒక విలువ తెలిస్తేనే మనకు ఆ సుఖం విలువ తెలుస్తుంది. సో ఒకసారి కష్టపడ్డాము అంటే ఈ కష్టానికి సుఖం అనేది వస్తుంది అని అర్థం. అందుకని ఆ విలువ తెలియడానికి ఆయన చేస్తుంది. అందుకే శని భగవాన్ రావడం అంటే ఒక విధంగా ఒక బాధ్యతగా తీసుకొని ఒక మనం మారడానికి ఒక అవకాశము, మనం మారుదాము అనుకుంటే చాలా బ్రహ్మాండమైన ఫలితాలు కనిపిస్తాయి. శని భగవాన్ ఎప్పుడు కూడా ఎవరికైనా సరే వాళ్ళకి కావాల్సిన జాతకంలో వాళ్ళకు ఉండే యోగాన్ని ఇవ్వడం తప్ప ఆయన కొత్తగా ఏమి పక్క నుంచి చేర్చి ఏమి ఇవ్వడు. వాళ్ళ యోగంలో ఏదైతే ఉందో అది పూర్తిగా పరిపూర్ణంగా అనుభవించేలా చేస్తాడు. మన జాతకంలో మనం కష్టపడే అవకాశం ఉంది, రాసి ఉంది అంటే కష్టపడతాం. లేదు మన జాతకంలో అదృష్ట యోగం ఉంది అంటే ఖచ్చితంగా అదృష్ట యోగాన్ని అందుకుంటాం. ఈ అదృష్ట యోగానికి ఈ తర్వాత ఈ కష్టపడడానికి కారకుడు ఎవరంటే శని భగవానుడు, కర్మకారకుడు. సో అందుకే ఆయన మకర రాశికి కుంభరాశికి అధిపతి అంటే ఏంటి? కర్మస్థానం, లాభస్థానం. సో జనరల్గా మనం చూసుకుంటే 10వ స్థానం 11వ స్థానం అవుతుంది. 10వ స్థానం అంటే కష్టపడడం ఎలాగో, 11వ స్థానం అంటే లాభపడడం ఎలాగో. అంటే 10వ స్థానంలో కష్టపడడం నేర్పిస్తే తర్వాత సుఖపడి చూపిస్తాడు ఆయన. ఈ విధంగా ఉంటుంది కనుక శని భగవాను యొక్క తత్వాన్ని మనం అర్థం చేసుకొని ఆయనకి ఏది నచ్చుతుంది, తీయగా మాట్లాడడము, ఎదుటి వాళ్ళని నొప్పించకుండా ఉండడము, మనం తల్లిదండ్రుల దగ్గర మన భార్య పిల్లల్ని బాధ్యతగా చూసుకోవడము, అలాగే ఈ పద్ధతుల్లో మనం ఎవరితోనైనా మాట్లాడినప్పుడు స్పష్టంగా నిదానంగా చెప్పడము, నచ్చలేదు అని మొహం మీద చెప్పకుండా నచ్చట్లేదు అని నిదానంగా చెప్పడం అనేది చేసుకుంటూ వెళ్తే అన్నీ అనుకూలంగా మారుతాయి. ఇది శని భగవాన్ ఒక తత్వం.
ధనుసు రాశి వారు అందరికీ కూడా శుభ ఫలితాలే జరగాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుందాం మేడం. ధన్యవాదాలు.
నమస్తే అమ్మా, శ్రీమాతే నమః.